నర్సయ్య గౌడ్ గారు వినపడుతోందా అండి?
వినిపిస్తుంది వినిపిస్తుంది చెప్పండి
రైట్. అటు మూసి ఇటు మూవీ, మధ్యలో కాంగ్రెస్. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తోందండి? మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తోంది?
మేడం. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు వ్యూవర్స్కు నమస్కారం. ఈ మూసి హైడ్రా కూల్చివేతల గురించి మీరు అడిగింది ఫస్ట్. అయితే ముఖ్యంగా మీ దృష్టికి ప్రజల దృష్టికి తీసుకొచ్చే విషయం ఏంటంటే, టూ థౌజండ్ సెవెంటీన్ సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు నాడు ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారు ప్రకటించిన విషయం ఏంటంటే, ఈ మూసీ మీద అంటే మూసీ కాలువలు కానీ మూసీ మెయిన్ రివర్ కానీ దీని మీద మొత్తం ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలు ఉన్నాయి, మేము గుర్తించినాం, ప్రభుత్వం గుర్తించింది, దీన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం అని ప్రకటించిందే కేసీఆర్ గారు. ఆ తదుపరి చాలా మీటింగ్లలో కేటీఆర్ గారు అధికారులను పిలిచి మీటింగ్ పెట్టి మీరు బుల్డోజర్లు తీసుకొని వెళ్ళిపోండి, నిర్దాక్షిణ్యంగా కూల్చేసేయండి అని ఆదేశాలు ఇచ్చినటువంటి వీడియోలు నిన్న మొన్న ఇవాళ మనకు టీవీలలో కోకొల్లలుగా చూస్తూ ఉన్నాం. అంటే వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయము, వీళ్ళు చేయలేనటువంటి పని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి శాశ్వతంగా మంచి పేరు వస్తే మాకు నూకలు జిల్లుతాయి కాబట్టి వాళ్ళు తీసుకున్న వాటి మీదే వాళ్ళు ఉల్టా మాట్లాడుకుంటే బుల్డోజర్ల రాజ్యం అంటే మేము ఏం చెప్పాలి? కొంచెం అన్నా సిగ్గు శరం ఉండాలి. కానీ వీడియోలు ఉన్నాయండి, నేను ఒట్టిగా నోటి మాటలు చెప్తలేను కదా, నేను డేట్ చెప్తున్నా. కేసీఆర్ గారు ప్రకటించినటువంటి ఇరవై ఎనిమిది వేల గురించి, అదే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి కేటీఆర్ గారు మంత్రివర్గంలో కానీ లేకపోతే బయట మీటింగ్ అధికారుల మీటింగ్ లో కానీ ప్రకటించినటువంటి వీడియోలు నిన్నటి నుండి వి సిక్స్ లో కానీ మిగతా వాటిలో కానీ ప్లే అవుతున్నాయి. అంత స్పష్టంగా చెప్పిన మీరు ఈ రోజు మేము చేపట్టి అవే మీరు చెప్పిన పనులు మీరు చేయలేకపోతే మేము చేస్తుంటే మీరు బుల్డోజర్ బుల్డోజర్లని అడ్డమని ఇవి ఇదేమి డ్రామాలండి? ఏమైనా ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటుర్రా? ఏం అర్థం కాదు అనుకుంటుర్రా? అంటే రెండు ఎన్నికలలో కుదేలైపోయినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా మైలేజ్ వస్తుందేమో, పేద ప్రజలు ఏమన్నా కనకరిస్తారేమో అన్న ఆలోచనతోటి బుల్డోజర్ రాజకీయం చేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ. కానీ ప్రజలకు మీరు ఒకటి బాగా గమనించవలసింది, మీ దృష్టికి తీసుకురావాల్సిన అతి కీలకమైన విషయం ఏంటంటే, ఇంతకు ముందు మల్లన్న సాగర్లో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అందరికీ తెలుసు. ఈ రోజు మూసీ నది మూసీ పరివార రివర్ బెడ్ లో కానీ లేకపోతే దాంట్లో దగ్గరలో ఉన్నటువంటి పేద ప్రజలే కానీ కమర్షియల్ స్ట్రక్చర్స్ కానీ ఏవైనా కానీ కూల్చివేస్తే వాళ్లకు ప్రత్యామ్నాయము చూపించడానికి గవర్నమెంట్ ప్రకటించింది. మీరు ఎప్పుడైనా చూసినరా ఇలాంటి ప్యాకేజ్, ఆర్ఆర్ ప్యాకేజ్ లెక్క? అంటే రివర్ బెడ్ లో ఉండి దోమలకు పాములకు ఎప్పుడు మునుగుతామో తెలియని పరిస్థితిలో పేదలు జీవనం గడుపుతా ఉంటే వాళ్ళను తీసుకెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి కాపాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ? నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లు పెట్టి కూల్చేయమని కేటీఆర్ చెప్పిన వాళ్ళ ఆలోచన ఎక్కడో గమనించండి. ఒకవేళ ఏదైనా రివర్ బెడ్ లో ఉండి కనుక పర్మిషన్లు మంచి ఉండి కర్మి ఏది కమర్షియల్ స్ట్రక్చర్ ఉంటే అది ఒకవేళ ప్రభుత్వ భూమి కాకపోతే దాన్ని కూల్చేయాల్సి వస్తే దానికి కూడా టూ థౌజండ్ థర్టీన్ లో తీసుకొచ్చినటువంటి ప్యాక్ దాని చట్టం ప్రకారం వాళ్లకు ఏది ప్యాకేజీ ఇవ్వాలని గవర్నమెంట్ చెప్తా ఉంది, చేస్తా ఉంది. ఇలాంటి ప్రజాపయోగకరమైన పనులు మేము చేస్తా ఉంటే వీళ్ళు ఏదో పోయింది, ఏదో ఏం పోయిందో అడగాలి కదా. రెండో ఇంకో విషయం చెప్తాను మీకు. ముఖ్యమంత్రి గారు కీలకంగా ప్రకటించిన విషయం ఏంటంటే, మేము అవసరమైతే ప్రతిపక్ష అందరినీ పిలిచి ప్రతిపక్షాలను పిలిచి మీటింగ్ పెడతాం, మీరు ఏం సలహాలు ఇస్తారో ఇవ్వండి, అవసరమైతే మిమ్మల్ని అందరినీ తీసుకొని మోడీ దగ్గర కూడా పోతాం, మీరు రండి, ఏం చేస్తారో ఏం చేస్తాం, ఏం చెప్తే అదే చేస్తాం రండి అని ఓపెన్ సవాల్ విసిరిండు. దానికి ఏది లేదు. కానీ కేటీఆర్ చెప్తాడు నిన్న, మీరు వాట్సాప్ గ్రూపులు తయారు చేసుకోండి, మీరు ఒక్కరి దగ్గరకు వస్తే అందరికీ ఫోన్లు చేసుకోండి, మీరు అందరు అడ్డంగా నిలబడుంది, మేము కూడా అందుబాటులో ఉంటే మేము అడ్డంగా నిలబ ఏం మాటలండి అంటే వాళ్ళు రెచ్చగొట్టి నిద్రపోకుండా చేసి వాళ్ళకు వచ్చే డబుల్ బెడ్రూమ్ రాకుండా చేసి వాళ్ళను జీవితకాలం పాటు మూసీలోనే మునిగిపోమని చెప్తున్నటువంటి కేటీఆర్ దుర్మార్గం ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు తెలంగాణ
కాదు మిత్రమా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది ఎవడు?
అయితే నర్సయ్య గౌడ్
నీ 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 గవర్నమెంట్ ఏమైనా కట్టావా?
స్వచ్ఛందంగా ఒక్క నిమిషం, చాలా మంది స్వచ్ఛందంగా
నర్సయ్య గౌడ్ గారు నర్సయ్య గౌడ్ గారు
అరే ఇల్లు కట్టింది మేము కదా.
స్వచ్ఛందంగా ఖాళీ చేసి వెళ్ళిపోతా ఉన్నారు.
నీకు దమ్ముంటే ఒక నాలుగు లక్షలు ఇల్లు కట్టు ఫస్ట్, వాళ్ళకు
ఒక్క ఒక్క నిమిషం అండి.
మీకు మీకు
వాళ్ళని వాళ్ళని
రామ్మూర్తి
దమ్ము లేక
పంపి.
గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఒక్క నిమిషం.
మీకు దమ్ము లేకనే ఓడిపోయారు కదండి.
నర్సయ్య గౌడ్
మీరు దమ్ము లేక పని
ఉత్తగా
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం అండి.
చేయలేక ఒట్టి మాటలు చెప్పి పది సంవత్సరాలు గడిపారు కదా.
ఊకదంపుడు సమా ఉపన్యాసం ఇస్తే ఎట్లా అండి?
ఒట్టి మాటలు చెప్పి పది సంవత్సరాలు గడిపి కేటీఆర్ చెప్పినటువంటి మాటలు మీకు వినిపిస్తలేవా? వాళ్ళని అధికారులను కూర్చుండబెట్టి ఆదేశించిన వీడియోలు మీరు చూడలేదా? కేసీఆర్ ప్రెస్ మీట్ మీరు చూడలేదా?
నర్సయ్య గౌడ్ గారు నర్సయ్య గౌడ్ గారు
లేకుండా మీరే అడ్డం వస్తారా?
నేనేమంటున్నా,
నర్సయ్య గౌడ్ గారు ఒక్క
మేమేమంటున్నా,
బఫర్ జోన్ లో
నిమిషం అండి.
మీరు పది సంవత్సరాల్లో ముప్పై రెండు ఎఫ్టీపీలు కట్టమని చెప్తున్న
ఎఫ్టిఎల్ లో అక్రమ కట్టడాలు ఉంటే మేము
రామ్మూర్తి గారు
మీరు
దాన్ని సపోర్ట్
ఒక్కసారి
ఒక్కటన్నా
చేస్తున్నామని మేము చెప్తున్నాం.
రామ్మూర్తి గారు
ఆపరేషన్ అయిందా?
కానీ యాభై సంవత్సరాల క్రితం బ్యాంకు లోన్ తీసుకొని
ఒక్కటన్నా ఆపరేషన్ అయిందా?
రామ్మూర్తి గారు
ఎంతసేపు
వాళ్ళు ఈఎంఐలు
మీరు ఒకరు ఒకరి తర్వాత ఒకరు
ఎంత సేపు
కట్టుకొని ఉన్న వాళ్ళకు ఎట్లా
మాట్లాడితేనే మనకి
వాట్సాప్ గ్రూపులు చేసుకొని చెరువు మిగతా ఫామ్ హౌస్లు లేకపోతే వ్యవసాయ
తీసుకుంటారండి? ఎట్లా కూలగొడతారండి? ఎవరు బాధ్యుడు?
రామ్
క్షేత్రాలకు కొట్టుకొని లేకపోతే నీళ్లను మీ దగ్గర తీసుకుపోయారు కాబట్టి ప్రజలకు ఒక్క లాభం కూడా కలగలేదు. కాబట్టి మీరు ఎన్ని డ్రామాలు వేసినా ఖచ్చితంగా ప్రజలు మళ్ళోసారి మిమ్మల్ని శిక్షిస్తారు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా మీ వైపు వచ్చే అవకాశమే లేదు.
right
ఇది ప్రజాపాలన,
right
శ్రవంత్ గారు, శ్రవంత్ గారు ప్లీజ్,
ఓపెన్ పాలన, ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు.
okay
మీరు రండి, ప్రతి మీరు ప్రతిపక్షం రండి, meeting పెట్టుకుందాం.
right right Narsaiah Goud
మీరు ఏం
ఒక్క నిమిషం, ఒక్క
గారు
సలహాలు ఇస్తారో తీసుకొని
నిమిషం
మళ్ళీ మీ దగ్గరకు
రండి.
ఆయన ఒక్కటే నిమిషం.
వస్తానండి.
మీరు చెప్పిన పని మీరు చేయలేకపోతే మేము చేస్తా ఉన్నాం.
నీకు మీకు ఒక్కటే
రైట్
శాశ్వతంగా telangana లో
అడుగుతున్నాను.
చెప్ప
సరే,
పునరావాస కార్యక్రమం
నర్సయ్య గౌడ్ గారు నర్సయ్య గౌడ్ గారు
నేనేమంటున్నా
ఉన్నాం. వాళ్ళకి అవసరమైతే ఇందిరమ్మ ఇండ్లను కట్టి చెప్తాం.
నర్సయ్య గౌడ్ గారు, నేను నేను అడుగుతున్నాను, మీరు ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్
మేము చెప్ప- ఒక్క నిమిషం ఉంటాను ఉంటాను
నర్సయ్య గౌడ్
లో లేదా
ఉండండి.
గారు మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదండి, ఓవర్లాప్ అవుతోంది.
నాలాల మీద ఉన్నాయి అక్రమ కట్టడాలు ఉంటే తీసేయండి. కానీ ఒక లోన్ తీసుకొని ఒక కోటి రూపాయలు లోన్ తీసుకొని ఈఎంఐ కట్టుతున్న వాళ్ళను కనీసం నోటీసులు ఇవ్వకుండా
అరే ఓ కాదండి, ఆయన ఆయన మాట్లాడినప్పుడు నేను తప్పు చేయలేదు. ఆయన మాట్లాడినప్పుడు నేను ఒక్క మాట కూడా మాట్లాడను.
రామ్మూర్తి గారు రామ్మూర్తి
అభతి గారు
కూలగొడితే ఆ డబ్బులు ఎవరు
గారు నర్సయ్య
అభతి
ఇవ్వాలి?
గౌడ్ గారు
గారు అభతి గారు
మీ అయ్య ఇస్తాడా? మీ చుట్టాలు ఇస్తారా?
రామ్మూర్తి గారు నర్సయ్య గౌడ్ గారు
మీ
అభతి గారు.
మీరు మాట్లాడింది అర్థం కావట్లేదండి.
గవర్నమెంట్ ఇస్తారా? ఎవరు ఇస్తాడు?